హలో అందరికీ, welcome to our channel. ఈ సమ్మర్లో వెన్న నుంచి నెయ్యి తీయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లో వెన్న త్వరగా రావటం అనేది కొంచెం టైం పడుతుంది, తొందరగా వెన్న రాదనమాట. అలాంటి కష్టం లేకుండా ఇంకా ఎన్నో టిప్స్తో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నది పాల నుంచి తీసుకున్న మీగడ అనమాట. నైటే మిల్క్ తీసుకొని బాయిల్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మార్నింగ్ కల్లా కొంచెం మీగడ అనేది ఎక్కువగానే వస్తుంది. డైరెక్ట్గా ఇది మనం మీగడని ఇలా స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నేను డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేస్తాను. ఎందుకంటే మన నార్మల్గా మనం స్టోర్ చేస్తే కొంచెం ఎక్కువ రోజులు ఉండదన్నమాట. డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజుల వరకు మనకు మీగడ ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు. ఏమి ఖరాబ్ కాకుండా నీట్గా స్మెల్ రాకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మీగడ అంతటిని కూడా మిక్సీలో కానీ ఇలా హ్యాండ్ బ్లెండర్ ఉంటే హ్యాండ్ బ్లెండర్తో కానీ బ్లెండ్ చేసుకోవాలి. ఈ బ్లెండ్ చేసుకునేటప్పుడు మనకు వెన్న తొందరగా రావాలి అంటే సమ్మర్లో కూల్ వాటర్, అంటే మనకు ఐస్ గడ్డలు ఉంటే ఐస్ గడ్డలు వేసుకోవచ్చు, లేకపోతే చల్లనీళ్ళు ఉంటే చల్లనీళ్ళు పోసుకున్నా కూడా మనకు వెన్న అనేది తొందరగా వచ్చేస్తుంది. సమ్మర్ టైంలో ముఖ్యంగా మార్నింగ్ సిక్స్ లోపే మనం వెన్న తీసేసుకుంటే చాలా తొందరగా మనకు గడ్డల వెన్న వచ్చేస్తుంది. ఒకసారి నేను ఇక్కడ చెక్ చేస్తున్నాను గడ్డల ఉండలా వచ్చిందో లేదో. ఇంకొంచెం మనకు వాటర్ అనేది వాటర్లో సపరేట్ అయిపోతుంది అనమాట. వెన్న అంతా కూడా మనకు వాటర్ సపరేట్గా వెన్న అంతా ఒక గడ్డలా ఫామ్ అవుతుంది. ఇంకొంచెం బ్లెండ్ చేద్దామా అనిపిస్తుంది. చూసారా, ఇట్లా డిజాల్వ్ అయిపోతూ ఉంటుంది అనమాట మనం తీసినట్లయితే. సమ్మర్ టైంలో చాలా కష్టం కొంచెం వెన్న తీయటం. చల్ల వాటర్ పోసుకున్నట్లయితే చాలా ఈజీగా వస్తుంది, చేతులకు స్టిక్ అవ్వకుండా. ఇంకొద్దిసేపు బ్లెండ్ చేస్తున్నాను. ఇలా వాటర్ మొత్తం సపరేట్ అయిపోయి మనకు వెన్న అంతా ఇట్లా సపరేట్గా వస్తుంది, వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది, క్లియర్గా కనిపిస్తుంది. ప్యూర్ వాటర్ వచ్చేస్తుంది, వెన్న మొత్తం ఇట్లా ముద్దలాగా పక్కకు వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఈ విధంగా మనకు క్లియర్గా సపరేట్ అయిపోతుంది అనమాట వెన్న వాటరు. ఇప్పుడు ఈ వెన్ననంతటిని కూడా మళ్ళీ ఒక చిన్న బౌల్లో పక్కన చల్ల వాటర్ తీసుకున్నాను. ఇలా చల్ల వాటర్లో మళ్ళీ ఇదంతా కూడా వాష్ చేస్తే చాలా నీట్గా మనకు వెన్న అనేది వస్తుంది. ఇది డైరెక్ట్ ఇలా వెన్నలా స్టోర్ చేసుకొని మనం దోశలో కానీ ఏవైనా మనం కుకింగ్స్లో వేసుకున్న బాగానే ఉంటుంది. ఎక్కువ సార్లు నేను అలానే పెట్టేస్తానన్నమాట. వెన్ననే స్టోర్ చేసుకుని నేను ఏవైనా చేయటానికి చపాతీ, దోశలోకి, ఇడ్లీలోకి కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు.
ఆయిల్కి బదులుగా వెన్నను యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. నేను ఒక వీడియోలో కూడా చూపించాను. మనం మురుకులు చేస్తాం కదా, కారం చుట్టల్లో ఆయిల్ వేస్తాము కొంచెం, దాని బదులు ఈ వెన్న కలిపి చేసినా కూడా చాలా క్రిస్పీగా అంటే ఎంత టేస్ట్ ఉంటాయో నేను చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వెన్న అంతా సపరేట్ తీసి తీసేసాం కదా. ఇప్పుడు దీన్ని నేను ఈ వెన్నను నేను వేడి చేసి నెయ్యి అయితే రెడీ చేద్దాం. వెన్న వేడి చేయడానికి మనం ఇక్కడ స్టీల్ కడాయి తీసుకోవాలి, అల్యూమినియం కడాయి తీసుకోకూడదు. ఎక్కువసేపు మనం లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వెన్న కరిగించి నెయ్యి తయారు చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకు ఇదంతా పొంగి పొంగిపోతుంది అనమాట. స్టీల్ కడాయిలో అయితే మనకు అడుగు అనేది తక్కువగా అంటుతుంది, క్లీనింగ్ చేసుకోవడానికి కూడా చాలా తేలిక అవుతుంది. వెన్న కొంచెం ఎక్కువగానే ఉంది కాబట్టి కొంచెం టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. వెన్న హీట్ చేస్తున్నప్పుడు మనం అస్సలు మధ్యలో దీన్ని గరిటె పెట్టి కానీ అట్లా ఏమి కదిలించకూడదు. కదిలిస్తే మనకు పైకి పొంగేసి మొత్తం పొంగిపోతుంది అనమాట. అలా ఏం చేయకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని మరిగించుకోవాలి వెన్న అంతటిని కూడా. ఇక్కడ నేను ఈ వెన్న రెడీ అవుతున్న టైంలో ఫైనల్గా కొద్దిగా బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ ఇంకా ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. ఫైనల్గా అయితే మనకు నెయ్యి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి నేను స్పూన్తో కొంచెం అలా కలిపి పెడుతున్నాను. చూసారా, మనకు స్పూన్ పెట్టడమే ఆలస్యం, మనకి పొంగు అనేది వచ్చేస్తుంది పైకి. ఇప్పుడు నెయ్యి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకొని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది.